Andhra Pradesh లోనే ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకునే పార్లమెంట్లో గుంటూరు పార్లమెంట్ ఒకటి. ఈసారి ఇక్కడ Pemmasani Chandrasekhar గారు, మరోవైపు కిలారి రోశయ్య గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు. ఎలా ఉండబోతుంది అంటారు ఇక్కడ?
పోటీ పక్కాగా ఉండేది, కానీ దాంట్లో నైంటీ నైన్ శాతం Pemmasani గారే గెలుస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే చదువుకున్న వ్యక్తి, ఈ ఇక్కడ అనుభవాలన్నీ ఫస్ట్ కనుక్కున్నారు. ఏంటి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏంటి, ఎలా మనం ముందుకు సాగాలి, ముందు ఆ అవగాహన చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఇక్కడున్న బాధలు ఇవన్నీ ఇబ్బందులను చూసి నేను చేయగలను, ఇది వరకు ఐదు సంవత్సరాలు చేయలేను పని నేను చూపిస్తాను అంటున్నారు. మనం ఐదు సంవత్సరాలు చూసాం, ఏమీ అభివృద్ధి లేదు. అలాంటి అభివృద్ధి లేనప్పుడు మనం తప్పకుండా ఈ వచ్చే కొత్త మనిషిని, ఇప్పుడు అతను నమ్మాము, ఇతన్ని నమ్ముదాము, హండ్రెడ్ పర్సెంట్ నమ్ముదాం. ఎందుకంటే ఖచ్చితంగా చదువుకున్న వ్యక్తి, అనుభవం ఉన్న వ్యక్తి, అనుభవం లేకపోయినా అనుభవస్తులతో తిరుగుతున్న ఒక ఇది కలుగుతూ ఉంది బాగా. అందుకని మేము ఎక్కువ శాతం Pemmasani గారికి గెలిపించుకోవాలని వేస్తామని కూడా మేము ధీమా వ్యక్తం చేస్తున్నామండి.
కానీ ఇక్కడ నాన్ లోకల్ అంటూ ఒక కొత్త నినాదం తీసుకొస్తున్నారు కదా కిలారి రోశయ్య, నేను పక్కా లోకల్ అంటున్నారు కదా ఆయన.
లోకల్ నాన్ లోకల్ ఏంటి సార్, ఇప్పుడు ఎక్కడెక్కడ వాళ్ళనో ఇక్కడెక్కడ మా మారుస్తున్నారు. వాళ్ళకి ఏం ఇది ఉంది. ఇప్పుడు సరే వాళ్ళ గురించి అడుగుదామని అనుకుంటే అభివృద్ధి చేసిన పాత ఆయన అడుగుదామని అంటే మాకు సంబంధం లేదు, ఎవరు లేరు అని కొత్త ఆయన, కొత్త వాళ్ళు ఏమంటున్నారు, ఈసారి గెలిపించండి మేము మళ్ళీ చేస్తామంటున్నారు. ఇది ఇంతేగా. ఇంకా మళ్ళీ ఈ సంవత్సరం గెలిపించానుకోండి, ఈ తీసుకెళ్ళి ఇంకో చోట వేస్తారు. ఆయన ఏమంటాడు, కొత్త ఆయన నన్ను గెలిపించండి ఇదే చేస్తానంటాడు. ఏంది ఇప్పుడు రజనీ గారు ఇక్కడేం కాదుగా, రజనీ గారు ఇక్కడేం కాదు, కిలారి రోశయ్య గారు ఇక్కడ ఉన్నా కూడా ఏనాడు వచ్చి చేసింది ఏం లేదు. చేద్దామన్నా కూడా పైనుంచి ఫండ్స్ రావు, వస్తే నేను చేస్తానంటారు. రానప్పుడు ఇప్పుడు ఒక ఎంపీ గారు అన్నప్పుడు మనం ఫైట్ చేస్తే కానీ దేని వచ్చింది కదా. ఏమి చేయకుండా నన్ను మళ్ళీ గెలిపించాడంటే ఎట్టొచ్చింది అది?
కానీ ఇక్కడ ఆయన చాలా ధీమా అయితే వ్యక్తం చేస్తున్నాడు కదా, నేను లోకల్గా ఉన్నాను, నేను లోకల్లో పుట్టి పెరిగాను కాబట్టి నాదే విజయ అవకాశాలు ఎక్కువ ఉంటాయనే ధీమాతో ఉన్నారు కదా మరి ఆయన.
లోకల్ ఉండొచ్చని దాని గురించి తప్పేం లేదు. లోకల్కి నాన్ లోకల్కి కాదు. ఇప్పుడు అంతా చదువుకున్నవారు, ఎవరు ననే అనేటప్పుడు ఎవరు లేదు, అంతా ఎడ్యుకేషన్ పీపుల్స్. ఏం జరుగుతూ ఉంది, ఎలా జరుగుతూ ఉంది, ఎందుకు ముందుకు సాగాలి? andhra pradesh ఒక్కటే, ఇప్పుడు తెలంగాణ andhra pradesh డివైడ్ అయిన తర్వాత andhra pradesh ఎందుకు వెనకబడి ఉంది? ఒక పరిశ్రమలు లేవు, ఏమీ లేవు. మనకి ఎక్కడి నుంచి వస్తాయి? మనకు రొటేన్ మనీ రొటేషన్ అవుతూ ఉంటే ఏదైనా అభివృద్ధి చెందింది. అంతేగాని ఏమి లేకుండా నేను అభివృద్ధి చేస్తానంటే ఎవరు వాళ్ళ జోబులోంచి తీసి బెటర్గా. ఫండ్స్ వస్తే చేస్తారు, లేనప్పుడు ఎలా చేస్తారు వాళ్ళు?
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక గుంటూరు నా అభివృద్ధిలో నాది నా మార్కు నేను చూపిస్తా అని చెప్పి ఒకవైపు Pemmasani గారు చెప్తున్నారు, మరోవైపు జగన్ని నమ్మండి ఈసారి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తారని చెప్పి కిలారి రోశయ్య గారు చెప్తున్నారు. ఎలా చూడాలంటారు వీరిద్దరు వాగ్దానాలని?
జగన్ గారిని ఎలా నమ్మంటారండి? విడిపోయిన తర్వాత ఉన్నది అతను ఎందుకు కక్షగట్టి చేస్తున్నాడు? యాక్చువల్ అయితే జగన్ గారు ఉన్న పథకాలు ఇవన్నీ కాకుండా అభివృద్ధి చేసుకోండి అంటే అసలు ముప్పై సంవత్సరాలు కాదు నలభై సంవత్సరాలు ఆయన ధీటుగా మార్చేవాళ్ళు లేకుండా పోయేది. ఆయన ఏంటంటే ఏకాడి పథకాలు ఇచ్చి జనాలు సోమరిపోకులు చేశారు. అసలు పని ఇవాళ నాకు పని వెళ్తుంది ఏంది, పని కూడా ఏంది అసలు అంటే రెండు వందలు ఇస్తున్నారు, బియ్యం ఇంటికాడికి వస్తుంది, పెన్షన్, ఎందుకంటే ఈ పథకాలు? నువ్వు అభివృద్ధి చెయ్యి, పథకాలు అనేది కాదు కాకుండా అభివృద్ధి చెయ్యి. అభివృద్ధి చేసిన దిట్ట ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చేవాళ్ళు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు వచ్చేవాళ్ళు కాదు. యాక్చువల్ అయితే జగన్ గారిని చేసిన పొరపాటు ఏంటంటే తన ఒక కక్ష సాధింపుల కోసమే వచ్చినట్టు ఉంది కానీ అభివృద్ధి చేస్తామన్నట్టు వచ్చినట్టు లేదు ఇది.
కానీ నేను వచ్చిన తర్వాత అభివృద్ధి చెందింది రాష్ట్రం అంటూ ఒకవైపు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు, మరోవైపు ఎమ్మెల్యేలు ఎంపీ అభ్యర్థులు కూడా చెప్తున్నారు కదండి.
చెప్పడానికి ఏమన్నా చెప్తానే ఉండారండి, చెప్పడానికి ఏముంది, చేసి చూపించాలి కదా. మీరే చూస్తున్నారుగా ఇప్పుడు రోడ్ల అభివృద్ధి కానీ నీళ్ళు కానీ ఏ ఒక్కటి ఒక కంపెనీలు లేవు, ఒక పిల్లలు మరి మా పిల్లలు ఉన్నారు కానీ ఎక్కడో ఏదో అదర్ స్టేట్లో పోయి జాబ్ చేసుకోవాల్సిన అవసరం ఎందుకండి మనకి? అదే కంపెనీలు ఎక్కడ ఉంటే ఇప్పుడు అదర్ స్టేట్లో పోయి నలభై వేలు సంపాదించదు, మన ఇంటికాడ ఉండి మన కాలం మనం ఇరవై వేలు సంపాదించుకున్న బాగానే ఇదైద్ది కదా. ఎవరైనా అదే చూస్తారు కదా, నా పిల్లోడు నా దగ్గర ఉండాలి, అందుబాటులో ఉండాలి అని ఇదే చూస్తారు. కానీ ఎక్కడో అదర్ స్టేట్లో చేయాల్సిన అవసరం ఏముందండి? ఇప్పుడు వాళ్ళ స్టేట్లో వాళ్ళు చేసుకోవట్లేదా? వాళ్ళు తమిళనాడు కానీ అదర్ స్టేట్లో ఇప్పుడు రాజస్థాన్ రాజస్థాన్లోని ఎంత అభివృద్ధి చెందింది, ఇక వాళ్ళు బయటకు వచ్చి ఉద్యోగాలు చేసుకోవాల్సిన అవసరం లేదు. అదే జగన్ గారు ఇక్కడ ఈ కానీ ఇది కానీ చేసిండంటే ఖచ్చితంగా మన పిల్లలు అందరూ ఇక్కడే ఉండేవాళ్ళు. ఆ ఓటు శాతం కాదు వన్ సైజ్ ఖచ్చితంగా వేరే వాళ్ళు నిలబడే వాళ్ళు కూడా దమ్ము లేకుండా పోయేది. ఈ పథకాలు ఏముందండి, ఇవాళ తీసుకుంటారు రేపు పోతారు. దానికి వాళ్ళు ఏ యాక్చువల్లీ అంటే గవర్నమెంట్ పూర్తిగా వీళ్ళని పని పాట లేకుండా చేయటానికి చేసింది చేసేసారు అందరినీ. ఇంకా అభివృద్ధి యాడ్ చేస్తారండి?
మరి అలానే చూస్తే మరి చంద్రబాబు నాయుడు గారు అంతకు రెట్టింపు ఇస్తాను నేను పథకాలు అంటున్నారు కదండి మరి ఆయన.
ఎవరు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం కూడా అభివృద్ధి పథకాలు ఏంటంటే పథకాలు అనేది ఒకటి ముందుకు వచ్చింది. ఇప్పుడు నేను నువ్వు చేస్తే నేను చేస్తా, నేను చేస్తా నీది వస్తే కానీ కానీ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే మనం చూసాము, మనం విడిగా విడిపోక ముందే చూసాము, తెలంగాణ కానీ మన andhra pradesh కానీ విడిపోకముందు ఎంత అభివృద్ధి చేశారు. చంద్రబాబు నాయుడు కాన్ఫిడెన్స్ ఏంటంటే ఫస్ట్ వచ్చేసి ఉన్న ఆదాయాన్ని అభివృద్ధి చేసుకుంటారు, దాన్ని డెవలప్మెంట్ చేస్తారు, ఇవ్వచ్చు, తప్పేం లేదు. ఇప్పుడు ఈ పథకాల ద్వారా అదర్స్ కంపెనీస్ తీసుకొచ్చాను, దాని ఒక వచ్చే పెట్టుబడి ద్వారా కూడా అభివృద్ధి చేయొచ్చు, చెప్పలేదు. ఎందుకంటే అతనికి బాగా అనుభవం ఉంది కాబట్టి అతన్నే మేము నమ్ముతాము. ఖచ్చితంగా Pemmasani గారిని లక్ష ఓట్ల మెజారిటీతో గెలిపించుకుంటాము కూడా, గెలుస్తారని కూడా ధీమా వ్యక్తం చేస్తున్నాము.
మరి ఓవరాల్గా చూస్తే జగన్మోహన్ రెడ్డి నేనే గెలుస్తాను, ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ వచ్చే అవకాశం లేదు, ఈసారి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ నేను కొట్టేస్తాను అంటున్నారు కదండి.
అనొచ్చండి, తప్పేం లేదు. ఎవరికి వాళ్ళే, తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు, వీళ్ళు కూటమి వాళ్ళు అంటున్నారు, అందరూ అంటున్నారు. దీని గురించి ఇదేం కాదు, ఎవరికి వాళ్ళు ధీమా వ్యక్తం చేసుకుంటున్నారు. చూద్దాం ఇంకెన్ని రోజులు దగ్గరకు వచ్చింది కూడా అది కూడా. కానీ మనకేందంటే మనం మేము కోరుకునేది ఏంటంటే డెవలప్మెంటు.
మన మా పిల్లలు బయట అదర్ స్టేట్లో చేయాల్సిన అవసరం ఎందుకు? మన పిల్లలు ఇక్కడే చేసుకుంటే నా కళ్ళ ఏమి ఉంటారు? అదేదో నలభై వేలు యాభై వేలు సంపాదించి ఇక్కడే సంపాదించుకుంటారుగా, ఇక్కడే ఉంటారు. మన స్టేటు ఒక రాజధాని అని చెప్పుకోవడానికి లేదు. ఎక్కడ పోయినా మీ రాజధాని ఏంటంటే మూడు రాజధాని ఎందుకండి? నువ్వు చెయ్యి, ఏదో ఒకటి డెవలప్మెంట్ చేసి మిగతా వాళ్ళకి అనుకూలంగా చేసినంటే ఇంత ఉండేది కాదండి అసలుకి. మనం andhra pradesh కి మించిన ఈ రాష్ట్రం ఏదీ లేదు, కానీ మనమే చెడగొట్టుకున్నాం అది అది అందుకని దయచేసి ఈసారి బాగా ఆలోచించండి. ఆలోచించి ఎవ్వరు కూడా పిల్లలు చదువుకున్న వాళ్ళు అందరూ కాబట్టి చదువుకున్న దాని ప్రకారంగా మీరు ఓటు వేస్తారని కోరుకుంటున్నాం.
అయితే ఈసారికి అభివృద్ధికే పట్టం కడతామంటారు.
కంపల్సరీ అండి, అభివృద్ధికే పట్టం కడతాం, కూటమి గెలిపించుకుంటాం కూడా.